మన మనస్సులో ఎటువంటి ఆలోచనలు వస్తాయో దాన్ని బట్టి అక్కడ డర్ట్ అనేటువంటిది ఏర్పడుతుంది. ఎవరి గురించైనా తప్పుడు ఆలోచనలు మనసులోకి వస్తే దాని మీద మురికి ఏర్పడుతుంది. ఆ మురికి ఎంత ఏమవుతుంది, అది ఆ సూక్ష్మమైనటువంటి స్థాయిలో ఆ మురికి ఏర్పడిందంటే అంటే మన ప్రాణ శరీరం మీకు వస్తుంది. ప్రాణ శరీరం మీకు వచ్చేప్పటికి అది భౌతికమైనటువంటి శరీరంలో దాన్ని అవరోధములు ఏర్పడతాయి. వాటినే మెడికల్ సైన్స్లో టాక్సిక్ సబ్స్టెన్సెస్, టాక్సిన్స్ అంటారు. ఈ టాక్సిన్స్ అనేటువంటి ఫిజికల్గా ఏర్పడ్డ తర్వాత అవి అవరోధం కలిగిస్తాయి. అనేక రకాలైనటువంటి అవరోధాలు వాడి రక్త ప్రసారణం చేసేటువంటి దాంట్లో మధ్యలో బ్లాక్స్ ఏర్పడ్డాయండి. ఎందుకు ఈ బ్లాక్స్ ఎందుకు ఏర్పడ్డాయి?
అందుకే చూడండి, ఆనెల్ లాంటివి పులిపిరి లాంటివి వస్తే కట్ చేశారనుకోండి, మళ్ళీ ఇంకో చోట అది వస్తుంటుంది, ఇంకో బాడీలో ఏదో చోట కొడుతుంది అది.
ఈ బ్లాక్స్ ఎందుకు ఏర్పడ్డాయని అడగండి మీరు. అంటే కొవ్వు ఎక్కువ కొవ్వు ఎక్కువ ఏర్పడడం కాదు, ఈ టాక్సిక్ అయితే మరి కొవ్వు మన శరీరంలో మరి సహజంగా కొవ్వు అనేటువంటి జీరో అయిపోయింది అనుకోండి, అప్పుడు మనకి సంధి బంధాలు విడిపోతాయి. అంటే పనికి మాలినటువంటి ఆలోచనలు మనసునకు వస్తే అప్పుడు దానివల్ల ఈ ఫంక్షనింగ్లో ఈ మురికి ఏర్పడి ఇదంతా ఎక్కువై అది అడ్డుపడుతూ ఉంటుంది. అప్పుడు ఫిజికల్ బాడీలోకి దిగుతుంది. అది రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? దానికోసమే ఈ ధ్యానము, ప్రార్థన చేసుకోవడం, యోగం, ఇవన్నీ కూడా అందుకోసం.
యోగ సాధన ఇదంతా.
అక్కడ ఈ మురికి అనేటువంటిది ఏర్పడకుండా ఉండడం కోసం. ఈ మనస్సు అనేటువంటి దానిలో జరుగుతున్నటువంటిదంతా ఉందే దాన్ని ఈ చిత్తవృత్తి నిరోధం జరగడం కోసం. అందుకనే పతంజలి గారు మొట్టమొదటినే యోగం అంటే ఏమిటంటే చిత్తవృత్తి నిరోధ.
మాస్టర్ గారిని ఒకళ్ళు అడిగారు, ఏమండి హోమియోపతి మందు అనేటువంటిది మానసిక లక్షణాల మీద వేస్తున్నారు కదా, అంటే అర్థం ఆ సూక్ష్మ శరీరంలో అంటే ప్రాణ శరీరంలో ఉండేటువంటి దానికి చేయటం వల్ల ఫిజికల్ బాడీలో ఉన్న రోగాన్ని కూడా పోగొట్టి అక్కడ రెక్టిఫై చేయటం వల్ల, కాబట్టి మన పూర్వజన్మ అన్నీ కూడా అంటే సంస్కారాలు ఇలాంటివన్నీ కూడా హోమియోపతి మందుతో క్షాళనం చేయవచ్చు అంటే కుదరదన్నారు.